ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. ఈ రోజున సేంద్రియంగా మనం ఏదైతే పండించుకున్నామో కరుపు కావుని, అది మనం మిల్లింగ్ చేయించుకుంటా ఉన్నాం. కరుపు కావుని గురించి మనం మాట్లాడితే మానవాళి జీవితానికి ఇది ఒక అమృతం లాంటిది. ఆహారమే ఔషధం, ఆహారమే అమృతం. ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా మనం కరుపు కావుని గురించి మనం ఎక్కువ చెప్పడం, ఇది క్యాన్సర్ నిరోధిస్తుంది, గుండె సంబంధిత రోగాలతో పాటు 23 రకాల యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, చర్మ వ్యాధులను కూడా చక్కగా పరిష్కరిస్తుందని చెప్పి మనం మాట్లాడుకున్నాం. అలాగే మనం ఎటువంటి పరిస్థితికి వచ్చేసామంటే ఈ బియ్యాలు ఆన్లైన్లో చూసి లేదా షాపులో కొనుక్కుంటే రంగులు వేసి ఇస్తా ఉన్నారండి. అంటే బియ్యాలకు కూడా రంగులు కలిపిస్తా ఉన్నారు. చూసారండి ఎంత దారుణం అంటే మనం తీసుకునే ఆహారం విషయంలో దళారులు ఎంత మోసం చేస్తున్నారు, మనం ఎంత మోసపోతా ఉన్నాం అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. గతంలో నా దగ్గర తీసుకున్న కొంతమంది మిత్రులు, మేము రాత్రిపూట నానబెడితే ఉదయానికి రంగు తేలిపోయి బియ్యం మొత్తం తెల్లగా వచ్చేసింది అని మాట్లాడారు. మిత్రులారా, ఎవరైతే సేంద్రియంగా పండిస్తున్నారో ఆ రైతుల దగ్గరికి స్వయంగా వెళ్ళడము, లేకపోతే మీరు ఆర్డర్ పెట్టుకు తీసుకునే ప్రయత్నం చేయండి.